తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రతి తెలుగుదేశం కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆ పార్టీ నాయకులు కళ్యాడపు ఆగయ్య పార్టీ అధినాయకత్వపు ఆదేశాల మేరకు నడుచుకుని పార్టీని బలోపేతం చేసుకుందామన్నారు. కరీంనగర్ టీడీపీ కార్యాలయంలో ఇటీవలే తెలంగాణ టీడీపీ వాణిజ్య సెల్ కార్యదర్శులుగా నియామకమైన ఎలిమెల కిషన్, ఇట్టా మల్లేశంకు కరీంనగర్ అసెంబ్లీ టీడీపీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళ్యాడపు ఆగయ్య ముఖ్య అతిథిగా హాజరై వారిని ఘనంగా సన్మానించారు. కరీంనగర్కు చెందిన మల్లేశం, కిషన్లు రాష్ట్ర కమిటీ గుర్తించి పదవులు ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు ఆగయ్య. తెలంగాణలో తెలుగుదేశంను బలోపేతం చేసుకుని పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేయాలన్నారు.
తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర కమిటీలో ప్రాతినిధ్యం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాష్ట్ర వాణిజ్య అధ్యక్షుల వారికి, ఇక్కడ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కూడా కృషి చేసినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రాష్ట్ర కమిటీలో ప్రాతినిధ్యం పొందినటువంటి ఎల్వెల్ల కిషన్ గారు, అదేవిధంగా ఇట్ట మల్లేశం గారులకు ఇక్కడ పార్లమెంట్ అధ్యక్షునిగా కిషన్ గారు, పార్లమెంట్ ప్రధాన కార్యదర్శిగా మల్లేశం గారు చేస్తున్న కృషిని మన పార్టీ రాష్ట్ర కమిటీ గుర్తించి, వాణిజ్య కమిటీ గుర్తించి రాష్ట్ర కమిటీలో అవకాశం ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈనాడు ఇక్కడ మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి విషయానికి వచ్చినటువంటి అందరూ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి కిషన్ గారు అదేవిధంగా మల్లేశం గారు మీకు పార్టీ ఇచ్చినటువంటి సముచితమైన గౌరవం ఏదైతే ఇచ్చినో గౌరవాన్ని దక్కించుకోవడానికి కొరకు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ, అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గంలో కానీ మన జిల్లా యావత్తు కూడా మీరు కృషి చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. పార్టీ నిర్ణయించే ప్రతి కార్యక్రమంలో మీరు పాల్గొనాలి. ఎందుకంటే మీకు ఆ విధమైన గౌరవం పొందినాం కాబట్టి, గౌరవం పొందినందుకు మీరు తప్పకుండా మరి పార్టీ గౌరవం నిలబెట్టడానికి కొరకు మీరు కూడా తప్పకుండా కృషి చేయాలి. కృషి చేసి రాబోయే కాలంలో ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీ ఏమైనా నిర్ణయం తీసుకుంటే మనం ఏమన్నా పోటీ చేస్తామా, పోటీ చేయమా, లేకుంటే ఎవరికి మనం మద్దతు ఇచ్చడం అనే దాని మీద పార్టీ ఇచ్చినప్పుడు ఆదేశాల ప్రకారం మనం ముందుకు నడుద్దాం.
కార్యనిర్వాహక కార్యదర్శులుగా వాణిజ్య విభాగానికి కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ఇట్టే మల్లేశం గారిని, ఎనిమెల్ల కిషన్ గారిని రాష్ట్ర కమిటీలకు తీసుకోవడం జరిగింది. వారిద్దరికీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శులుగా నియామకం జరిగింది. ఎలిమెల్లి కిషన్ గారు వాణిజ్య విభాగం కరీంనగర్ పార్లమెంట్ అధ్యక్షునిగా, ప్రధాన కార్యదర్శిగా ఇట్టె మల్లేశం గారు ఉన్నారు. వారి సేవలను గుర్తించి రాష్ట్ర కమిటీ వారికి రాష్ట్ర కమిటీలో చోటు కల్పించిన దానికి చాలా సంతోషం. మాకు పార్లమెంట్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నా.